Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్కి స్వాగతం. కేఆర్ యూట్యూబ్ ఛానల్ను తప్పకుండా మీకు ఇంజనీరింగ్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూస్తున్నప్పుడు చిన్న లైక్ చేయడం ద్వారా మీ ఇలాంటి ఎంతోమందికి ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కి, పేరెంట్స్కి మన యొక్క వీడియోస్ వెళ్ళిపోతాయి. కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. మరియు ఈ యొక్క వీడియోస్ మీకు తెలిసిన ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కి షేర్ చేయండి. ఎవరైనా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ ఈ సంవత్సరం సెకండ్ ఇయర్ చదివే వాళ్ళు ఉంటే తప్పకుండా మన వాట్సాప్ గ్రూప్స్ ఉన్నాయి. ఆ వాట్సాప్ గ్రూప్స్ లింక్ ద్వారా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మీకు పర్సనల్గా గైడెన్స్ కావాలనుకున్న అభ్యర్థులు, ఈ మీకు జేఈ కోసం సెపరేట్ గ్రూప్ ఉంది, నెక్స్ట్ ఎంసెట్ కోసం సెపరేట్ గ్రూప్ ఉంది, ప్రైవేట్ యూనివర్సిటీస్ కోసం సెపరేట్ గ్రూప్ ఉంది. ఆయా గ్రూప్లో మీరు జాయిన్ అయిపోవచ్చు. ఈ జాయిన్ అయిన వారికి కంప్లీట్గా సహకారం అందించబడుతుంది అడ్మిషన్స్ కంప్లీట్ అయ్యేంత వరకు. మరి ఈరోజు మనం మరి ఈసారి గతంలో కూడా ఈ విషయం డిస్కస్ చేసుకున్నాం. ఈరోజు కొంత న్యూస్ పేపర్లో కూడా మనకు లోకల్ నాన్ లోకల్ అంటే ఎంసెట్ విషయంలో ఇటు ఏపీలో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ మరి లోకల్ నాన్ లోకల్ నిబంధనలు ఏవైనా మారనున్నాయా అనే దానిపై చిన్నగా ఈరోజు మాధ్యమాల్లో రావడం జరిగింది. దాని మీద చిన్న డిస్కషన్ చేసుకుందాం. మనకు ఉమ్మడి రాష్ట్ర ఒప్పందం ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏపీ విద్యార్థులకు తెలంగాణలో ఫిఫ్టీన్ పర్సెంట్, తెలంగాణ విద్యార్థులకు ఏపీలో నాన్ లోకల్ కోటాలో ఫిఫ్టీన్ పర్సెంట్ సీట్స్ అలాట్ చేయడం జరిగింది. వారికి ఫీజు రియంబర్స్మెంట్ స్కీమ్ కూడా వర్తింపజేయడం జరిగింది. మరి మనకున్న టెన్ ఇయర్స్ ఒప్పందం అనేది two thousand twenty four June సెకండ్తో ముగిసినందున మరి ఈ సంవత్సరం తప్పకుండా ఈ యొక్క అడ్మిషన్ విధానం లేదా ఈ లోకల్ నాన్ లోకల్ పర్సంటేజ్ యొక్క రేషియో కూడా మారే అవకాశాలు ఉన్నాయి. మరి గతంలో ఇచ్చినట్టు ఫిఫ్టీన్ పర్సెంట్ సీట్లు తెలంగాణ రాష్ట్రంలో ఏపీ వాళ్ళకి ఇవ్వడం వల్ల చాలామంది ఏపీ అభ్యర్థులు తెలంగాణ రాష్ట్రంలో టాప్ ఇంజనీరింగ్ కాలేజీలో జాయిన్ అయ్యారు. The same ఏపీలో కూడా మంచి మంచి ఇన్స్టిట్యూషన్లో తెలంగాణ విద్యార్థులు జాయిన్ అయి ఉన్నారు. లాస్ట్ టూ త్రీ ఇయర్స్గా చాలామంది ఇక్కడ వాళ్ళు అక్కడ కానీ అక్కడ వాళ్ళు ఇక్కడ కానీ లబ్ధి పొంది ఉన్నారు. మరి ఈ సంవత్సరం తప్పనిసరిగా ఆ యొక్క ఫిఫ్టీన్ పర్సెంట్ అనేది అమలయ్యే సూచనలు అవపడట్లేదని మనకు సమాచారం వస్తూ ఉంది. ఎందుకంటే ఆల్రెడీ ఫీజు రియంబర్స్మెంట్ స్కీమ్ కూడా వర్తింపజేసే అవకాశాలు తక్కువ ఉన్నాయి వేరే రాష్ట్రం వాళ్ళకు. అంటే ఇంతకుముందు ఇచ్చేవారు, కానీ ఆల్రెడీ మరి ఈ సంవత్సరం నుంచి ఫీజు రీయింబర్స్మెంట్ కూడా ఇతర రాష్ట్రాల వరకు వర్తింపజేస్తారా లేదా అనే దానిపై కూడా ఇంకా క్లారిటీ రావాల్సిన అవసరం ఉంది. ఈ లోకల్ నాన్ లోకల్ పర్సంటేజ్ పైన కూడా రెండు ఎంసెట్ కమిటీలు, అటు తెలంగాణ కమిటీ కావచ్చు ఇటు ఏపీ కమిటీ కావచ్చు, ఒక నిర్ణయం తీసుకొని ఆయా అభ్యర్థులకు ఎవరైతే వెయిట్ చేస్తున్నారో మరి ఒకవేళ రిజర్వేషన్ తక్కువగా ఇచ్చేది ఉంటే చాలామంది అభ్యర్థులు ఒకే స్టేట్కి అప్లై చేస్తారు. రిజర్వేషన్ ఎక్కువైతే తప్పకుండా మెజారిటీ అభ్యర్థులు రెండు స్టేట్లలో లాస్ట్ త్రీ ఫోర్ ఇయర్స్గా అప్లై చేస్తూ ఉన్నారు. మరి దీనిపై యొక్క ఫైనలైజ్ డెసిజన్ వెలువడితే తప్ప ఈ యొక్క పర్సంటేజ్పై, నాన్ లోకల్ పర్సంటేజ్పై మనం ఒక నిర్ణయానికి రాలేం. ఇదే విధంగా రాష్ట్ర ప్రభుత్వం నాన్ లోకల్ యొక్క డెఫినేషన్ కూడా ఇంతకుముందు లోకల్ నాన్ లోకల్ డెఫినేషన్ కూడా జనరల్గా ఈరోజు ఇచ్చిన మనకు న్యూస్ ప్రకారం ఏంటంటే జనరల్గా ఎంసెట్కు సిక్స్త్ నుంచి ట్వెల్త్ క్లాస్ వరకు ఎక్కువ ఏవైతే ఇయర్స్ ఏ స్టేట్లో చదివినారో వాళ్ళు అక్కడ లోకల్ అయ్యేవారు. గతంలో ఈ నిబంధనలు సిక్స్త్ ట్వెల్త్ సర్టిఫికేట్ ట్వెల్త్ వరకు స్టడీ సర్టిఫికేట్స్ అడిగేవారు. మరి ఈ సంవత్సరం నైన్ నుంచి నైన్త్ నుంచి ట్వెల్త్ క్లాస్ వరకు మాత్రమే పరిగణలోకి తీసుకుంటారని మనకి ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చింది. ఇది ఆల్రెడీ ఎంబీబీఎస్లో అమలు చేయబోతున్నట్టు వార్తలు వచ్చాయి. దాన్ని మరి ఎంసెట్ కూడా ఈ యొక్క నిబంధనను అప్లికబుల్ చేస్తారా? మరి దీని ద్వారా చాలామంది తొమ్మిది నుంచి పన్నెండు వరకే కనుక ఏ స్టేట్లో అయితే చదివారో వారు అక్కడే లోకల్ అవుతారు అనుకుంటే ఆంధ్రప్రదేశ్ వాళ్ళు చాలామంది కూడా ఇక్కడ ఇంటర్మీడియట్ ఇక్కడే చేస్తారు కాబట్టి వాళ్ళకు కొంత బెనిఫిట్ అయ్యే అవకాశం ఉంటుంది. మరి దీనిపై కూడా ఒక తుది నిర్ణయం వెలువడాల్సిన అవసరం ఉంది. ఈ లోకల్ యొక్క నిర్వచనం ప్రధానంగా ఎంసెట్ అడ్మిషన్స్ విషయంలో, ఇంజనీరింగ్ అడ్మిషన్స్ విషయంలో ఒక ఫైనలైజ్ నిర్ణయం కూడా త్వరలో రెండు ఎంసెట్ కమిటీలు ఇటు తెలంగాణలో అటు ఏపీలో కూడా వెలువరిచే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దీనిపై కూడా చాలామంది పేరెంట్స్ అడుగుతున్నారు కాబట్టి కొంత కమిటీ యొక్క క్లారిటీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి, రెండు రాష్ట్ర ప్రభుత్వం నుంచి వస్తే కానీ మనం ఒక డెసిజన్ మనం తెలియజేయలేం. పూర్తిగా మనం వేచి చూడాల్సిన అవసరం ఉంది. ఈ local percentage, non local percentage మరియు లోకల్ యొక్క డెఫినేషన్ అంటే ఈ ఇంజనీరింగ్ అడ్మిషన్లకు ఎలా ఇస్తారని అనుకుంటూ మరికొంతకాలం వేచి చూడక తప్పనిసరి పరిస్థితి ఉందని తెలియజేస్తూ ముగిస్తున్నాను.